క్రోధినామ సంవత్సరం యొక్క శుభాశయాలు అందరికీ కూడా. ఈ క్రోధినామ సంవత్సరం అంటే అందరికీ కూడా భయం. క్రోధి అని ఏమిటిది అని పేర్లో అట్లా ఉంది, కానీ మామూలుగానే బాగుంది. సగం మంచి గ్రహాలు, సగం కొంచెం పాపగ్రహాలు ఉన్నట్టుగా ఉంది ఈ సంవత్సరం. మంచిదవుతుంది అందరికీ కూడా, భయపడాల్సిన పని లేదు. వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు వాళ్ళు చేసుకుంటూ ఉండండి. అందరికీ కూడా దయ, కరుణ అనేటువంటిది పెంచుకోండి. మన మన ధర్మాన్ని మనం పాటించుకుందాం అని చెప్తూ మిమ్మల్ని అందరికీ కూడా స్వామీజీ ఈ క్రోధినామ సంవత్సరం శుభాశయాలు, మీకు ఆశీర్వాదాలు చేస్తూ దత్తుడి కృప అందరికీ కలగని కాక అని అంటూ దేశంలో ఉండే ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా సద్బుద్ధి కలగని కాక అని దత్తుడిని నేను ప్రార్థన చేస్తున్నాను. జై గురు.